ఈరోజు మనము బీట్రూట్ ఫ్రై, బీట్రూట్ చూడండి ఎట్లా ఫ్రై చేసామో, ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. పిల్లలకు అన్నంలో కలిపితే కొంచెము రెడ్గా అవుతుంది కదా, తినడానికి ఇష్టపడరు ఎవరైనా సరే, పిల్లలైనా పెద్దలైనా. ఇష్టంగా ఉన్న వాళ్ళు తింటారు, ఇష్టం లేని వాళ్ళ గురించి చెప్తున్నాను. ఇట్లా పొడి పొడిలాడుతూ మనం చపాతీ మధ్యలో పెట్టేసి ఇచ్చామనుకోండి, వాళ్ళకి ఏందో తెలియకుండా తినేస్తారు. చూడండి, మనం ఎప్పుడు వేసాం జీలకర్ర ఆవాలన్నీ ఎప్పుడు వేయాలో నేను చెప్తాను. ఇది ముందే వేయకుండా చేస్తే ఇలా పొడి పొడిగా వస్తుంది. చూడండి, టేస్టీ టేస్టీ బీట్రూట్ కర్రీ ఇప్పుడు ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. బీట్రూట్ కర్రీ చేద్దాము. బీట్రూట్ కర్రీకి ఐటమ్స్ అన్నీ ఏమీ లేదు, అన్నీ ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే నేను చూపిస్తాను చూడండి. ఈజీగా చేసుకునే బీట్రూట్ ఫ్రై. ముందుగా ఆయిల్ వేసేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకుందాం. తాలింపు గింజలు వేసుకోకూడదు, డైరెక్ట్గా మనం పచ్చిమిరపకాయలు వేసుకుందాము. పచ్చిమిరపకాయలు ఎందుకు వేసుకున్నామంటే ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయితే కొంచెం పచ్చి వాసన ఉండదు, ప్లస్ ఆ కారం కూడా మనకు ఆయిల్లోకి దిగుతుంది కదా, అందుకనేసి నేను ముందు వేసాను కొంచెము. జస్ట్ ఇదొక్క హాఫ్ మినిట్ వేయించుకుందాం మనము. ఎప్పుడు ఉల్లిపాయలు అవన్నీ మనం తర్వాత వేసుకుందాము, ఎందుకంటే తొందరగా వేగిపోతాయి కదా, మాడిపోతాయి. అందుకనేసి ఇట్లా చూడండి, కొంచెం పచ్చిమిరపకాయలు వేయగానే బీట్రూట్ ముక్కలు వేసుకుందాము. కొన్నిలా బీట్రూట్ ముక్కలు వేసుకుందాం మనం. ఒక్క స్పూను ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకుంటే తొందరగా వేగిపోతాయి మనకు ముక్కలు. చూడండి, ఇలా కలుపుకొని మనం ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుంటే మనకు తొందరగా వేగిపోతాయి. చూసారా, ఇదేంటిది, కరివేపాకు మునగాకు రెండు నేను కొంచెము వేస్తున్నాను, ఎందుకంటే ఇది ఆయిల్లో ఫ్రై కావాలి కాబట్టి నేను ముందే వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇది ఏమవుతుందంటే మనకు వాటర్ వచ్చేసి, సాల్ట్ వేసినాం కదా, వాటర్ వచ్చేసి మంచిగా వేగుతుంది. ఉల్లిపాయలు తర్వాత వేద్దాం, జీలకర్ర ఆవాలన్నీ మనం తర్వాత వేద్దాం. దీన్ని ఒక్క పది నిమిషాలు సిమ్లో పెట్టేసి మనము వేరే పని చేసుకుందాం. ఈ లోపు అది మనకు మంచిగా చక్కగా వేగిపోతుంది. నిమిషాలు మూత పెడదాం దీన్ని మనం, అప్పుడు మనకు లోపలంతా వాటర్ వచ్చేస్తుంది. బీట్రూట్ మంచిగా చూడండి, ఐదు నిమిషాల్లో మంచిగా వేగిపోయి వాటర్ అంతా వచ్చేసింది బయటికి. ఇలా వాటర్ బయటకు వచ్చినాక ఇప్పుడు బీట్రూట్ని ఇంకొక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి వేంపుదాం. తర్వాత వేంపితే అది మంచిగా ఫ్రై అవుతుంది మనకు. ఫస్ట్ అట్లా చేస్తే కాదు. ఇప్పుడు ఏంటంటే దీన్ని మళ్ళీ మూత పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ మళ్ళీ దీన్ని ఉంచుదాం. బీట్రూట్ మొత్తం పది నిమిషాలు అయ్యింది సిమ్ మంటలో. చూడండి ఎట్లా వేగిందో, చక్కగా వేగింది. ఇప్పుడు మనము ఏం వేస్తామో చూడండి, వెల్లిపాయ వెల్లుల్లి కచ్చపిచ్చగా దంచేస్తున్నాను, ఆనియన్స్, పసుపు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు. చూడండి అన్నీ వేసేసినాం కదా. వేసేసి ఇప్పుడు మనము మూత పెట్టకుండా ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఇలా లో ఫ్లేమ్లో వేయించుకుందాం. వేయించుకుంటే మొత్తం ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు మనకేంటి, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మెంతులు, ఉల్లిపాయలు, వెల్లుల్లి అన్నీ వేసినాం కదా. కారం ఒకటి పచ్చికాయలు ముందు వేసినాము, కారం ఒకటి మనం తర్వాత వేద్దాం. ఇంకా మొత్తం వేగినాక ఎండుకారం వేస్తే మాడిపోతుంది కదా కూర, అందుకని తర్వాత వేద్దాం. చూడండి, ఇది ఇట్లా చేస్తే బీట్రూట్ ఎంత చక్కగా ఫ్రై అవుతుందో. ఇప్పుడు దీన్ని మనము ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టకుండా దీన్ని ఇలానే ఫ్రై చేద్దాం.
బీట్రూట్ని ఇంకొక ఐదు నిమిషాలు మనం ఇలానే వేయించుతాము. వేయించితే బీట్రూట్ ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా. ఇప్పుడు వాటర్ వచ్చింది కదా ఇందాక, ఇప్పుడు వాటర్ అంతా డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయి ఇవి జీలకర్ర ఆవాలన్నీ మంచిగా వేగుతాయి. ఎండుమిరపకాయ కూడా వేసుకోవాలి ఒక్కొక్కటి. ఉల్లిపాయలు మాత్రం ఇట్లా పొడుగు పొడుగు కట్ చేసేసుకుంటే కర్రీ అయినాక చక్కగా కనబడతాయి. అయ్యేసరికి అవి చిన్నగా అయిపోతాయి. బీట్రూట్ని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఇట్లనే మనం వేయించుదాం. బీట్రూట్ చక్కగా వేగిపోయింది చూడండి. జీలకర్ర, ఆవాలు, పప్పు అన్నీ మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు మనకు ఇట్లా కొంచెం మనం వాటర్ అయినాక తర్వాత టెన్ మినిట్స్ తర్వాత ఇట్లా మూత తీసేసి మనం ఇట్లా ఫ్రై చేస్తే చూడండి ఎంత చక్కగా వేగిపోయిందో. పప్పులన్నీ కూడా వేగిపోయినాయి. ఇప్పుడు మనం అన్నీ వేసుకుందాము. దీనికి కొంచెం కొబ్బరి, కారము, ధనియాల పొడి, మెంతి పొడి, జీలకర్ర పొడి. ఎప్పుడైనా సరే ఇవి లాస్ట్లో వేసుకోవాలి. కారం వేస్తే ఏమవుతుందంటే మనకు మాడిపోతుంది. అందుకని ఫ్రై కర్రీలో ఎప్పుడైనా సరే మనము ఫైనల్గా ఉన్నప్పుడు ఇంకా టూ మినిట్స్లో బంద్ చేస్తామన్నాక వేసుకోవాలి. ఇప్పుడే ఒకసారి ఉప్పు అన్నీ సరి చూసుకోండి మొత్తము. ఇది చపాతీలోకైనా దేనికైనా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా ఉందో బీట్రూట్ కర్రీ ఇట్లా వస్తుంది. దీన్ని ఇంకొక టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుందాము. మనకు బీట్రూట్ కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి మనకు బీట్రూట్ కర్రీ ఎంత చక్కగా రెడీ అయిపోయిందో చూడండి. మొత్తం అంతా కూడా వేగిపోయింది, చక్కగా మగ్గిపోయింది. ఉల్లిపాయలు కూడా మనకు చూడండి ఎక్కడ కనిపించట్లేదు, పొడవు పొడవుగా. చూడండి ఎక్కడన్నా కనిపిస్తున్నాయా మనకు ఉల్లిపాయలు? చక్కగా వేగిపోయింది బీట్రూట్ కర్రీ. ఇప్పుడు మన బీట్రూట్ కర్రీ రెడీ.
మనకు బీట్రూట్ ఫ్రై రెడీ అయిపోయింది. చూడండి, ఎక్కడన్నా మనము జీలకర్ర ఆవాలన్నీ మనం ఎప్పుడు వేసుకున్న ఉల్లిపాయలు చూడండి అన్నీ చక్కగా వేగిపోయినాయి. మనకు ఎప్పుడైనా సరే మనం బీట్రూట్ చేసినప్పుడు ముందేయొద్దు, మాడిపోతాయి. బీట్రూట్ ఎక్కువ టైం తీసుకుంటుంది కదా ఫ్రై కావడానికి, అందుకనేసి మనం తర్వాత వేసుకోవాలి. చూడండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది చపాతీలోకి తింటే చాలా రుచిగా కూడా ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నదో. మనం గ్రేవీ కర్రీలు చేసుకున్నప్పుడు ఇలాంటి ఫ్రై సైడ్కి చేసుకున్నాం అనుకోండి, అన్నంలో కలుపుకుంటే ఎర్రగా ఉంటుంది కదా, మనం తినలేకపోతాం కదా. అందుకనేసి ఇలా చేసి పిల్లలకు చపాతీలో మధ్యలో పెట్టేసి తినిపించేయచ్చు. లోకాం సమస్తాం సుఖినో భవంతు.